ఇంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు? ఆహా, హైదరాబాద్లో రోజు రోజుకి ట్రాఫిక్ పెరిగిపోతున్నట్టు నా అందం కూడా పెరిగిపోతుంది. హలో మాతాజీ, సంక్రాంతి రోజు గంగిరెద్దులా అందంగా రెడీ అయ్యావు, ఎక్కడికి వెళ్తున్నావు? ఇది నన్ను గంగిరెద్దని తిట్టిందా, అందంగా ఉన్నావని పొగిడిందా? హలో మాతాజీ, అడిగేది మిమ్మల్ని, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు? ఏం లేదు, ఈరోజు మన అపార్ట్మెంట్లో మీటింగ్ పెట్టాను కదా, ఆ మీటింగ్కే అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాను. ఎంతైనా నేను అపార్ట్మెంట్ చైర్మన్ని కదా, అందుకని కొంచెం గ్లామర్ టచ్ ఇచ్చా. ఉన్న ఫలంగా ఇప్పటికిప్పుడు మీటింగ్ ఎందుకు పెట్టావు? ఏం లేదు, వినాయక చవితి వస్తుంది కదా, లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా వినాయక చవితి చాలా గ్రాండ్గా చేద్దామని. లాస్ట్ ఇయర్లో చేద్దామనా గ్రాండ్గా చేద్దామనా, ఏదైనా ఒక్కటే చెప్పు. అంటే ఏంటి నీ ఉద్దేశం? లాస్ట్ ఇయర్ వినాయక చవితి నేను గ్రాండ్గా చేయలేదా? నా మీద ఒట్టేసి చెప్పే, నువ్వు లాస్ట్ ఇయర్ గ్రాండ్గా చేసావా? గతం గతాహా. ఈసారి వినాయక చవితి మాత్రం చాలా గ్రాండ్గా చేస్తాను. ప్రతి ఇంటి నుంచి పదివేలు చందా ఇవ్వమంటాను. మొత్తం కలిపితే రెండు లక్షలు అవుతుంది. అందులో లక్ష రూపాయలు వినాయకుడు బొమ్మ కొంటాను. మిగతా లక్ష పెట్టి నీ ఒంటి మీద బంగారం కొంటావా? అదేంటి అలా అంటావు? నేను డబ్బులు మిగిల్చుకొని కొట్టేసేదానిలాగా కనపడుతున్నానా? కనపడుతున్నానా ఏంటి? అలాగే కనపడుతున్నావు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో వినాయక చవితికి మన ఇంటికి ఫ్రిడ్జ్ వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో వినాయక చవితికి మన ఇంటికి వాషింగ్ మిషన్ వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వినాయక చవితికి మన ఇంటికి రెండు డబల్ కాట్ మంచాలు వచ్చాయి. ఈసారేంటి ఏకంగా కారే ప్లాన్ చేస్తున్నావా? అదేంటి అలా అంటావు? పోయినసారి డబ్బులు తక్కువ వచ్చాయని పూజకి నేనే పెట్టా, పూజారికి నేనే పెట్టా, ప్రసాదాలకి నేనే పెట్టా, డీజేకి కూడా నేనే పెట్టా. వాటితో పాటు అపార్ట్మెంట్లో వాళ్ళకి డబ్బులు బొక్క కూడా నువ్వే పెట్టావు. అంటే నేను వాళ్ళకి మోసం చేస్తున్నా అంటున్నావా? కాదు, వాళ్ళే మోసపోయారు అని అంటున్నా. అంటావంటావు ఎందుకనా? లాస్ట్ టైం ఫుడ్ బాగుండాలని ఎంత క్వాలిటీ ఫుడ్ పెట్టించానో తెలుసా? ఏంటి క్వాలిటీ ఫుడ్డా? దానికంటే అమీర్పేట హాస్టల్లో ఆదివారం పెట్టే ఉప్మానే బాగుంటుంది తెలుసా? నోరు మూవీవే. లాస్ట్ టైం నేను ఒక్కదాన్ని ట్వంటీ కేజీస్ లడ్డు తెప్పించా, గుర్తుందా? అందులో నైన్టీన్ కేజీస్ నువ్వే తీసుకొని బయట అమ్మావు. ఆ వచ్చిన డబ్బులతోనే నాకు ఈ డ్రెస్ కొన్నావు. నీకు అది గుర్తుందా? అమ్మ నీ అమ్మ, దీనికి అన్నీ బాగా గుర్తున్నట్టున్నాయి.
హలో మాతాజీ, ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదులే కానీ నేను మీటింగ్కి వెళ్తుంటే టైంకి వచ్చి నాకు హెడ్ ఏక్ తెప్పించావు. వెళ్ళి టీ తీసుకురా, వెళ్ళు. ఒసేయ్ తొందరగా తీసుకురావే, అసలుకే మీటింగ్కి టైం అవుతుంటేను. ఇదిగో కాఫీ. చిచి, ఏంటి ఇందులో చక్కెర లేదు? వేడికి కరిగిపోయి ఉంటుందిలే. ఏంటి జోకా? నవ్వు రాలేదు, నేను నవ్వాలని వేయలేదు నిన్ను. ఇప్పుడు కదే మీటింగ్కి వెళ్ళొచ్చాక చెప్తాను ఈ సంగతి. చూద్దాంలే కానీ room number three zero one వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళకు ఒకటో తారీఖు రెంట్ ఇవ్వడం తెలియదు కానీ కంప్లైంట్లు మాత్రం బాగా ఇస్తారు. ఏంటంట, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు లిఫ్ట్ సరిగ్గా వేయట్లేదంట, పైకి లిఫ్ట్ రావట్లేదని కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళని ఇల్లు ఖాళీ చేయించారు. ఏంటి అంత చిన్నదానికి ఇల్లు ఖాళీ చేయించాలా? ఎస్, నా రూల్స్ అంతే కఠినంగా ఉంటాయి. సరే ఇంకో ఇల్లు చూసుకుందాం పద. ఎందుకు? ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేది మనమే, లిఫ్ట్ సరిగ్గా అయ్యింది నువ్వే. సారీ మర్చిపోయాను, ఈసారి కరెక్ట్గా వేస్తా అని చెప్పు.
మేడం మేడం
ఎవరు బాబు నువ్వు?
నా పేరు చందు, టూ జీరో త్రీలో ఉన్న వెంకట్రావు గారి అబ్బాయిని.
ఓ, చందా ఇవ్వడానికి వచ్చావా?
లేదు, కంప్లైంట్ చేయడానికి వచ్చా.
అవునా, ఇంతకీ నీ కంప్లైంట్ ఏంటి బాబు?
మా డాడీ కార్ సల్లార్లో పార్క్ చేస్తుంటే.
ఎవరైనా కారు ఎత్తుకుపోయారా?
లేదు మేడం,
అమ్మయ్య బతికించావు. చెప్పు మరి.
ఆ కారులో ఉన్న సన్నపిన్ ఛార్జర్ కొట్టేశారు.
అవునా, అయ్యో. అమ్మా, నీ సెల్ ఫోన్ ఛార్జర్ కూడా సన్నపిన్నే కదా? అంటే ఏంటి నీ ఉద్దేశం, ఆ ఛార్జర్ నేనే కొట్టేశానా? నేను అలా ఏమనలేదు కానీ ఒక్క నిమిషం బ్రో, ఇదిగోండి బ్రో. మీ కార్ టైర్ దగ్గర పడిపోతే మా అమ్మే తెచ్చి ఇంట్లో జాగ్రత్తగా దాచింది కదమ్మా.
అవునా, thank you madam. మీలాంటి వాళ్ళు మా అపార్ట్మెంట్కి చైర్మన్గా ఉండటం చాలా సంతోషంగా ఉంది.
అవునా, చాలా సంతోషం బాబు. అన్నట్టు అడగడం మర్చిపోయా, ఈ సంవత్సరం వినాయక చందా
అన్నట్టు నేను చెప్పడం మర్చిపోయా, మా ఊర్లో మా తాతగారు పోయారు, మాకు చుట్టుంది.
అయితే?
ఈసారి పండగ చేసుకోకూడదు, చందాలు ఇవ్వకూడదు అని మా నాన్నగారు చెప్పారు.
అవునా బాబు, అలా అన్నారా? చాలా సంతోషం, నువ్వు వెళ్ళు బాబు.
మేడం, ఇంకొక టెన్ ఇయర్స్ మీరే మా చైర్మన్గా ఉండాలని కోరుకుంటున్నా. వస్తాను మేడం.
అయ్యో మాతాజీ, ఇవ్వాల్సిన చందా కూడా పోయిందిగా. ఏడ్చావులే, వీళ్ళొక్కళ్ళు ఇవ్వకపోతే మిగతా వాళ్ళు ఇవ్వరా ఏంటి? ఇవ్వరుగా. ఎందుకు ఇవ్వరు? ఎందుకంటే ఈసారి వినాయక చవితికి చందాని డబ్బుల రూపంలో కాకుండా కొంతమందిని లడ్డూలు తీసుకురమ్మని, కొంతమందిని వినాయకుడి బొమ్మలు తీసుకురమ్మని, ఇంకొక కొంతమందిని అన్నదానం ఖర్చులు చూసుకోమని, ఇంకొక కొంతమందిని నిమజ్జనం ఖర్చులు చూసుకోమని వాట్సాప్ గ్రూప్లో పెట్టేశానుగా. ఓసై పిచ్చిదానా, నువ్వు మెసేజ్ చేస్తే చెల్లదు, అపార్ట్మెంట్ చైర్మన్గా నేను మెసేజ్ చేస్తేనే చెల్లుతుంది. ఓసి పిచ్చి మాతాజీ, నేను పెట్టింది నీ సెల్లు నుంచేగా, నీ సెల్లు నుంచి పెడితే నువ్వు పెట్టినట్టేగా. నిన్ను. హాయ్ గాయ్స్, ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అని ఒకటి కొట్టండి. Bye bye. నేను మీ Rating rithvika. అందరికీ ఇంకోసారి హ్యాపీ వినాయక చవితి. బాయ్.